ట్రై చేస్తేనే సాధ్యం కాంది.
హ్మ్.
ఇప్పుడు గిడుగు రుద్రరాజు ఏం సాధించి పెట్టగలుగుతాడు ప్రాక్టికల్గా చెప్పాలంటే?
హ్మ్. హ్మ్. అవును.
అంటే బేసిక్గా ఒక ఎజెండా కావాలి.
హ్మ్.
ఒకటి ఆంధ్రప్రదేశ్ ఇవాళ సంక్షోభాలు మాట్లాడుతున్నారు కదా, ఈ దరిద్రానికి ఎవరు కారణం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకాలం రాష్ట్ర విభజనప్పుడు దాన్ని తీసుకొచ్చి తమిళనాడు నుంచి విడిపోయినటువంటి ఆంధ్రాన్ని తీసుకెళ్ళి తెలంగాణలో కలిపిన పాపం కాంగ్రెస్దే కదా.
హ్మ్. హ్మ్.
కలిపిన తర్వాత మొత్తం ఆస్తులంతా తీసుకెళ్ళి హైదరాబాద్కి తగలేసిన పాపం దాందే కదా.
హ్మ్.
విడిపోతున్నప్పుడు ఆంధ్ర వాళ్ళు దోపిడీదారులు అని చెప్పి మాట్లాడింది అదే కాంగ్రెస్ పార్టీ కదా.
హ్మ్.
దోచుకున్నటువంటి వాళ్ళు అని చెప్పిన వాళ్ళేమో కోటీశ్వర్లు అయ్యారు.
హ్మ్.
దోపిడీ గురి చే దోపిడీ చేశారు అని చెప్పబడుతున్న మనమేమో పేదరికంలో ఉండటం అన్నటువంటిది ఏ రకంగా వచ్చింది?
హ్మ్.
ఇంత తప్పుదోవ పట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర విభజన చేసిన కాంగ్రెస్ పార్టీ నా పాలన వస్తే బాగుంటుందని చెప్తే ఎవడు నమ్ముతాడు?
హ్మ్.
ఎవడు నమ్మ
కానీ ఒకప్పుడు దేశాన్ని ఏలిన పార్టీ, ఆంధ్రప్రదేశ్‌ని కూడా ఏలిన పార్టీ. ఇంకా తెలంగాణలో కూడా ఇంకా అంత సీన్ లేదనుకున్నదే క్రమంగా పుంజుకుంది. ఇక్కడతో పోల్చుకుంటే బెటర్ పరిస్థితిలో ఉంది. కాకపోతే ఇంకా టీఆర్ఎస్‌ని దాటి రావడం కష్టం అనుకుంటున్న టైంలో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. కర్ణాటకలో కూడా అధికారంలోకి వచ్చింది. మన హిమాచల్ ప్రదేశ్‌లో కూడా అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్‌లో మన అధికారంలోకి రాకపోయినా పుంజుకునే పరిస్థితి షర్మిల లాంటి వాళ్ళు వస్తే, నాయకులు వస్తే మొదలవదా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి?
అదే చెప్పేది, ఒక శాతం రెండు శాతం ఓట్ల పర్సంటేజ్ ఏమైనా పెరుగుతుందేమో, మూడు శాతానికి ఇప్పుడు ఇదివరకు ఒకటిన్నర శాతమే ఉన్నట్టుంది, మూడు శాతానికి పెరగచ్చు, మూడో మూడో నాలుగు శాతానికి పెరగచ్చు.
హ్మ్.